Hi friends, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కనబడుతున్న భీమవరం రిచ్ వాటం పసిమి గల సేతువా పుంజండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్పారు. అలాగే దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే 13 నెలల పుంజుగా చెప్పారండి. దీని యొక్క ధర వచ్చేసి 6,200 రూపాయలుగా చెప్పారండి. ఇక డిస్కౌంట్ విషయానికి వస్తే లైట్గా తగ్గించి ఇస్తానని చెప్పారండి. స్మాల్ డిస్కౌంట్ అయితే ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పాత గుంటూరు అండి, ఓల్డ్ గుంటూరుగా చెప్పారు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్పారండి. కానీ ఛార్జెస్ అయితే వారే భరించాలని కూడా చెప్పారు. ఈ పుంజు కనుక మీలో ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.